హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైనా ఒకవేళ బండలు కావాల్సింటే క్వాలిటీ గ్రానైట్స్ అని మా ఫ్రెండ్దే, ఎవరికైనా కావాల్సింటే గిద్దలూరు పరిసర ప్రాంతాల్లో ఖమ్మంలో కూడా ఉంది మనోడికి బ్రాంచ్, కావాలంటే సంప్రదించండి. ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Tadicherla. ఈ రోజు కంటెంట్ వచ్చేసరికి యథావిధిగా అన్ని రాష్ట్రాల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు డేట్ వచ్చేసరికి 12/1/2024 శుక్రవారం. ఈ రోజు అయితే మార్కెట్ అయితే అన్ని మార్కెట్లకు ఈ రోజు నుంచి ఈ రోజు లాస్ట్ రోజు అన్ని మార్కెట్లు సెలవు. తెలంగాణ కానీ ఇంకా Andrapredesh కానీ karnataka కానీ అన్ని మార్కెట్లు మళ్ళీ యథావిధిగా బుధవారం మార్కెట్ ఉంటుంది. అన్ని మార్కెట్లు అయితే ప్రజెంట్ సెలవు. ఇంకా మిగతాది వచ్చేసరికి మన VNR 314 అన్ని మార్కెట్ల గురించి, మార్కెట్ ఎందుకు తగ్గుతుంది, మన దగ్గర ఉండే నారు గురించి ఖచ్చితంగా రేపు ఎల్లుండి సోమవారం మంగళవారం ఖచ్చితంగా ఆ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు byadgi market విషయానికి వచ్చేసరికి byadgi market అయితే మాత్రం ఈ రోజు 4227 బస్తాలు రావడం జరిగింది. అక్కడ మార్కెట్ విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ కడ్డీ byadgi విషయానికి వచ్చేసరికి 37,209 రూపాయలు అనమాట. ఈ రోజు హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 49,209 రూపాయలు ఈరోజు హైయెస్ట్ ప్రైస్. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 37,209, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 49,209 రూపాయలు. ఇంకా డబ్బీ byadgi విషయానికి వచ్చేసరికి 40,000 నుంచి 55,000 వరకు, 40,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 55,000. అది ఆ విధంగా జరిగింది. ఇంకా 2043 2043 వచ్చేసరికి 12,000 నుంచి 17,000 వరకు ఆ విధంగా జరిగింది. ఇంకా 12,000 నుంచి 15,000 విషయానికి వచ్చేసరికి 5531 విషయానికి వచ్చేసరికి 5531 కానీ, డీడీలు కానీ, సువర్ణ byadgi కానీ, ఇంకా 411 కానీ, 1081 కానీ, ఇటువంటి రకాలన్నీ కూడా మీరు అనుకున్న 411 కానీ, కాశ్మీర్ రాయల్ 1018064 కానీ, ఇటువంటి రకాలన్నీ కూడా మొత్తం 12,000 నుంచి 15,000 వరకు మాత్రమే మార్కెట్ అయితే ప్రజెంట్ ఆ విధంగా ఉంది. ఈ మార్కెట్ తగ్గడానికి గల కారణాలు ఏంటి అవన్నీ కూడా మనం రేపు ఆ మార్కెట్లో చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇదైతే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఆ విధంగా ఉంది. సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి 25,000 నుంచి 32,000 33,000 వరకు మాత్రమే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు hyderabad market విషయానికి వచ్చేసరికి మనకు ఏ విధంగా ఉన్నదనగా ఖచ్చితంగా తెలుసుకునే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తెలంగాణలో వరంగల్ మార్కెట్ వచ్చేసరికి మనకు ఈ రోజు అయితే 20,000 బస్తాలు రావడం జరిగింది. 20,000 బస్తాల విషయానికి వచ్చేసరికి వండర్ హాట్ అయితే కనుక 17,000 నుంచి 19,000, అంటే రోజు రోజుకు ఒక 1000 నుంచి 1500 డౌన్ అవుతా ఉంది తప్ప పెరిగే అవకాశాలు అయితే వండర్ హాట్ అయితే లేవు. తేజ విషయానికి వచ్చేసరికి 17,000 వచ్చేసరికి లోయెస్ట్, 20,500 వచ్చేసరికి హైయెస్ట్. 17,500 అనేది లోయెస్ట్ ప్రైస్, 20,500 అనేది హైయెస్ట్ ప్రైస్. ఆ విధంగా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకా 341 వరంగల్ మార్కెట్లోనే 341 విషయానికి వచ్చేసరికి 13,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్, 16,000 వచ్చేసరికి హైయెస్ట్ ప్రైస్. డీలక్స్ల విషయానికి వచ్చేసరికి డీడీలు వచ్చేసరికి దేవనూరు డీలక్స్ల విషయానికి వచ్చేసరికి మనకు 15,000 హైయెస్ట్ ప్రైస్, 12,000 లోయెస్ట్ ప్రైస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము Kammam మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఏ విధంగా ఉందన్న దాని విషయం ముందు ఖచ్చితంగా ఈరోజు ఖమ్మం మార్కెట్ అయితే మాత్రం తేజాలు అయితే మాత్రం ఈ రోజు అయితే 20,000 బస్తాలు రావడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితి అయితే మాత్రం 21,300 హైయెస్ట్ ప్రైస్, 17,000 కాడి నుంచి 18,000 మీడియం రకాలు. హైయెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం 18,000 19,000 నడిచింది ఈరోజు. 21,300 అనేది ఎక్కడో చోట. కొంచెం ఖమ్మం మార్కెట్ అయితే మాత్రం ఈరోజు బాగానే ఉన్నట్టుగా మనకున్న సమాచారం. మీడియం రకాలు అయితే 17,000 నుంచి 18,000. తాలు రకాలు వచ్చేసరికి 9,500 నుంచి 10,500. ఇవన్నీ నేను చెప్పేది బెస్ట్ రకాలు. ఇంకా మార్కెట్ అక్కడ కూడా తెరిసేది 17వ తారీఖే. ఇంకా మనం నెక్స్ట్ వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు దగ్గర దగ్గర 9,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 16,000, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 20,500. లోయెస్ట్ ప్రైస్ 16,000, హైయెస్ట్ ప్రైస్ 20,500. ఇంకా C5 కానీ, ఆర్మూర్ కానీ, 273 కానీ, 341 కానీ, డీడీలు కానీ, సింజెంటా కానీ, సంగం క్వాలిటీలు ఇవన్నీ కూడా 8,000 నుంచి 9,000. అవి ఏ రకాలు అని అంటే తడిచినవి, ఆరకుండా తీసుకొచ్చినవి, లేకపోతే కనుక కొంచెం ఎక్కువ శాతం పాల రకాలు, ఇటువంటి రకాలను కూడా 8,000 నుంచి 9,000 రకాలు. ఇంకా బాగా ఆరిన కాయల విషయానికి వచ్చేసరికి 12,000 నుంచి 15,000 వరకు ఉంది. ఆ విధంగా సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి అవి కూడా ఎక్కువ శాతం అయితే అంటే బెస్ట్ క్వాలిటీ కానీ లేకపోతే లోయెస్ట్ ప్రైస్ అనమాట. అది 9,000 నుంచి 16,000. ఇవన్నీ కూడా డీలక్స్ రకాలు కాదు, మీడియం రకాలు, ఆ విధంగా ఉంది. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 19,000. 2043 13,000 లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ 19,000. తేజ తాలు వచ్చేసరికి 11,000 నుంచి 12,500. సీడ్ తాలు వచ్చేసరికి 5,000 నుంచి మనకు 9,000. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి గుంటూరు మార్కెట్ అయితే మాత్రం ఈరోజు గుంటూరు మార్కెట్ అయితే మాత్రం మనకు 47,000 బస్తాలు రావడం జరిగింది. ఏసీ సరుకు వచ్చేసరికి మనకు 15,000 నుంచి 20,000 బస్తాలు రావడం జరిగింది. మనకు కొత్త కాయలు అయితే మాత్రం 47,000 బస్తాలు రావడం జరిగింది. 47,000 బస్తాలలో తేజాలు వచ్చేసరికి 17,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు, 20,500 ఎక్కడో చోట సరే అది పెద్ద పరిగణలోకి తీసుకోవద్దు. డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు అయితే మాత్రమే 20,500. బాగా ఆరిన కాయలు మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే మాత్రం 18,000 నుంచి 20,000. మనం 16,000 నుంచి 18,000 వరకు మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంత ఫస్ట్ కోతలు కాబట్టి అంతగా మెరుగైన కాయలు రాకపోవచ్చు అనమాట ఎక్కువ శాతం. 355 byadgi విషయానికి వచ్చేసరికి 15,000 లోయెస్ట్ ప్రైజు, 17,500 హైయెస్ట్ ప్రైజు, 17,500 highest price. ఇంకా డీడీలు కానీ లేకపోతే డీడీలు వచ్చేసరికి 13,000 నుంచి 15,500. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 16,000. 341ల విషయానికి వచ్చేసరికి 14,000 హైయెస్ట్, లోయెస్ట్ 17,000 వచ్చేసరికి హైయెస్ట్. డీలక్స్లు ఎక్కడో చోట 18,000 341లు. నెంబర్ 5ల విషయానికి వచ్చేసరికి 14,000 లోయెస్ట్, 18,000 హైయెస్ట్. 14,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 18,000 అనేది హైయెస్ట్ ప్రైజు. సింజెంటా 5531 byadgi విషయానికి వచ్చేసరికి 8,000 నుంచి 14,000 వరకు ఉంది.
ఇంకా ఆరుమూరు విషయానికి వచ్చేసరికి 10,000 నుంచి 15,000 వరకు. 10,000 అనేది ఎటువంటి రకాలంటే ఆరకుండా అటువంటి రకాలు తీసుకొచ్చినాయి 10,000 నుంచి 12,000. 12,000 నుంచి 15,000 వచ్చేసరికి కొంచెం సుపీరియర్ క్వాలిటీ 15,000. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి 14,000 లోయెస్ట్, 17,500 హైయెస్ట్. ఇంకా సువర్ణ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 16,000. 13,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు, 16,000 వచ్చేసరికి హైయెస్ట్ ప్రైజు. డీలక్స్ క్వాలిటీలు సువర్ణ బ్యాడిగి 16,500 ఎక్కడో చోట. ఇంకా కుబేరా 273 విషయానికి వచ్చేసరికి అది 13,000 నుంచి 14,000. ఇంకా రోమి 26 వచ్చేసరికి 14,000 నుంచి 16,500. ఇంకా 2043 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 22,000. 16,000 అనేది లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 22,000. బంగారం విషయానికి వచ్చేసరికి 13,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 17,000 వచ్చేసరికి హైయెస్ట్ ప్రైజు. ఇంకా బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి 13,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 17,000. ఇంకా 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి అవి 15,000 నుంచి 20,000. ఇంకా క్లాసిక్ల విషయానికి వచ్చేసరికి ఈ 12,500 లోయెస్ట్, 15,000 హైయెస్ట్. సీడ్ క్వాలిటీలు మీడియం రకాలన్నీ కూడా 10,000 నుంచి 12,500. తేజ క్వాలిటీలు కూడా 11,500 నుంచి 13,000. తేజ తాలు సీడ్ తాలు వచ్చేసరికి 6,000 నుంచి 9,000. ఇంకా ఏసీ రకాలు వచ్చేసరికి మనకు 15,000 నుంచి 20,000 బస్తాలు రావడం జరిగింది. తేజ రకాలు వచ్చేసరికి 17,500 లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ 20,000. 355 బ్యాగ్ విషయానికి వచ్చేసరికి 17,000 లోయెస్ట్, 20,000 హైయెస్ట్. 341 క్వాలిటీ వచ్చేసరికి 14,000 లోయెస్ట్, 17,000 హైయెస్ట్. ఇంకా 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి 15,000 నుంచి 20,000. సీడ్ క్వాలిటీలు మీడియం రకాలన్నీ కూడా ఏసీ రకాలు 10,000 నుంచి 13,000. ఇంకా మార్కెట్ అయితే మాత్రం ఇంకా 17వ తారీఖు మాత్రమే తెరిసేది, అంటే బుధవారం వరకు అన్ని మార్కెట్లు సెలవు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి. ఇంకా.